ఆగస్టు ఎనిమిదవ తారీఖు పౌర్ణమి శుక్రవారము శ్రవణ నక్షత్రము చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజు ఎవరైనా సరే ఇంట్లో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించినా, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి పౌర్ణమి గడియలు రావడం అనేటువంటిది శ్రవణ నక్షత్ర సంయుక్తంతో కలవడం, శ్రావణ మాసం కలవడం చాలా గొప్పదండి. రుణ బాధలు పోవడానికి, లక్ష్మీ అనుగ్రహం కలగడానికి, ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, తర్వాత విద్యాలక్ష్మి, అష్టలక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, ఇంట్లో సిరి సంపదలతో తులతూగాలన్నా ఇంట్లో లక్ష్మీ పూజ తప్పకుండా చేయండి. వరలక్ష్మీ వ్రతం అయిన తరువాత అయినా సరే సత్యనారాయణ వ్రతం చేసుకోవాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేయండి. ఇంకొకటి ఏమిటంటే మహాలక్ష్మీదేవి యొక్క హోమం ఇంట్లో నిర్వహించిన, కమలాత్మికాదేవి యొక్క హోమం చేసిన, కనకధారా స్తోత్రాన్ని ఇంట్లో పఠించిన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ కనబడతాయి. రుణ బాధలన్నీ కూడా తగ్గుతాయి. ఆ రోజు ప్రత్యేకించి అందరి కోసము కూడా మన పీఠంలో లక్ష్మీ కుబేర సహిత కమలాత్మిక యాగము అనేటువంటి నిర్వహించడం జరుగుతోంది. ఎలాంటి రుసుము ఏమీ ఉండదు.